హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. గృహప్రవేశం అంటే ఫస్ట్ ఆవుని కదా పంపిస్తారు కాబట్టి ఆవుని తీసుకొని వచ్చి కట్టేశారనమాట ఇక్కడ. అలాగే అర్లీ మార్నింగే వంటలు కూడా మొదలు పెట్టేశారనమాట. వంటలు ఇంటి దగ్గరే చేయిస్తున్నారు ఇటు సైడు. సో వంటలు అన్నీ కూడా చేస్తున్నారు, స్టార్ట్ చేసేసారు వాళ్ళు. మార్నింగ్ నుండే స్టార్ట్ చేసేసారు. సో వంట కావాల్సినవన్నీ అక్కడ పెట్టుకొని అన్నీ మొత్తం వెజ్ ఐటమ్స్, సత్యనారాయణ వ్రతం కదా, అన్నీ చేసేస్తున్నారు వాళ్ళు. తర్వాత ఇక్కడ గోవునైతే తీసుకొచ్చి పూజిస్తున్నారు.
ఎవరు ఆవు? ఆవు ఎవరిది? ఈమెనా? పర్వాలేదా? పొడుస్తుందా? పక్కకు రాండి. సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. దీన్ని తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రియ సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. చేయగడుక్కో. నువ్వు పట్టు, రా, ముందుకు రా. తాగండి. రా. తాగు. కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ నమః.
మీ డాడీ మీ డాడీ కదా మీ అయ్యా.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పూర్వ
గోమాతనైతే చక్కగా పూజిస్తున్నారు అయ్యవారు, అంత బాగా పూజ చేయిస్తున్నారు.
మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే యజమానస్య నూతన నిర్మిత స్వగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమానే వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే షష్ట్యాం చేపట్టియా శుభతిథౌ వదిలిపెట్టు.
అటు సైడ్.
శుభతిథౌ భానువాసర తాగు. శుభ శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం యజమానస్య గోత్రి అక్షంత చేత పెట్టుకో. ఏం గోత్రం మీది? కుమ్మిశెట్టి గోత్రోద్భవస్య. నీ పేరు? శ్రీరాము నామధేయస్య ధర్మకాంతాయాః. అమ్మ పేరు సుజాత నామధేయస్య కుమార్ సురేష్ నామధేయస్య.
ఇంకా అందరి గోత్రనామాలు అయితే చదివి మరీ గోమాతకు పూజ చేస్తున్నారనమాట. ఆవుని ఖచ్చితంగా తీసుకెళ్తారు లోపలికి నూతన గృహప్రవేశం చేసేటప్పుడు.
ఒకవేళ కుదరని పక్షంలో గో పంచితమైన ఇల్లంతా చల్లితే మంచిదన్నమాట.
చెప్పు, పలకండి అందరూ. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ నూతన నిర్మిత స్వగృహే సకల వాస్తుదోష పరిహార అర్థం గోమహాలక్ష్మి దేవత ఉద్దిశ్య గోమహాలక్ష్మి దేవత ప్రీత్యర్థం గోమహాలక్ష్మి దేవత పూజనం ఆచరిష్యే నమః. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి సిద్ధ్యర్థం మహాగణపతి పూజనం ఆచరిష్యే నమః. ఒకసారి పాదాల మీద నమస్కారం చేసుకోండి. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం మహాలక్ష్మి దేవతాయ నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. టెంకాయ ఇండి. సురేష్, ఎవరో ఒకరు కొట్టండి టెంకాయ. ఆడ కొట్టు, ముందు పక్క కొట్టు. ఊదికడ్డి వెలిగించి మనండు. కింద కొట్టు.
ఇదే.
కలాసి పల్లెలే కొట్టు చాలు. ఆడ పెట్టు. కడ్డీలు వెలిగించండి. ఏమన్నా పెట్టు, ఆడ పెట్టేసి. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. చాలు.
రా నిన్ను.
వెలిగించారా? గంట ఉంది, గంట ఏది? రెడీగా ఉండాలి అది కూడా.
బిందె ఒక రోజు దూరంగా తిన్నాను.
చెప్పమ్మా.
ఏం బెదురుకుంటాను?
చెయ్యి, ఆయన చెయ్యి దాకండి చాలు. తిప్పు వెనక, వెనక పూజ తిప్పాలి. ఆడ పూజ ఎప్పుడు వెనక తోక.
తోక.
పైన తిప్పండి. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం మధ్యే ఆచమనీయం సమర్పయామి. చాలు. ఆయన చెయ్యి దాకండి చాలు అందరూ. ఇదో, అది ఇక్కడ చెప్పుయ్యా. ఉంది ఆడ చెక్కడానికి? అరటిపండు చెప్తావా? అరటిపండు ఏమో ఒకటి.
మా అరటిపండ్లు ఇవ్వ.
అది పెట్టు. అది. తర్వాత అదేది? అరటిపండ్ల పళ్ళెం.
అదాన్ని.
నైవేద్యం చూడు. ఈ అరటిపండ్లు కొన్ని పక్కన పెట్టి చెప్తా. ఒక నాలుగు పండ్లు పెట్టు. మిగతా లోట మీద పెట్టు.
ఆడ పెట్టు, చాలు, ఐదు పెట్టు. ఉందిలే, పట్టుకో. ఇదే గోడ మీద పెట్టు, మళ్ళీ చూస్తాం. నువ్వు ఆ పళ్ళెం పట్టుకోండి, చూడు, అందరు తాకండి ఆ పళ్ళెం, ఆవు తినిపించండి. పళ్ళెం అట్టే పట్టుకో, తింటుంది. దగ్గర పెట్టు, అది కింది కానీ పట్టుకో. కర్పూరం వేసి రెడీగా పెట్టండి. కర్పూరం ఏది?
పళ్ళెంలో పెట్టాలి.
పళ్ళెం తేలే, చిన్న పళ్ళెం తీసుకోవాలి. అంత పళ్ళెం అదా పళ్ళెం.
ఆవుకైతే అరటిపళ్ళు తినిపిస్తున్నారండి. మొత్తం అరటిపళ్ళు అంతా తినిపించిన తర్వాత గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారనమాట. గోమాతకి ప్రదక్షిణలు చేయమని చెప్పారు అయ్యవారు. కాబట్టి అందరూ వాళ్ళ కుటుంబంలో ఎంతమంది ఉంటే వాళ్ళందరూ కలిసి గోమాతకి ప్రదక్షిణలు చేస్తున్నారు. గోమాత చుట్టూ తిరుగుతున్నారు. ఇక్కడ గోమాతను పూజిస్తే కోటి దేవతలను పూజించినట్లు అని అంటారు కదా, చాలా వరకు హిందువుల నమ్మకం అన్నమాట. అది వాస్తవమే అన్నమాట. గోమాతలో ఉన్న శరీరంలోని ప్రతి భాగంలో ఒక దేవత కొలువై ఉంటారనమాట. అలా అన్ని దేవతలు గోమాతను పూజిస్తే అన్ని దేవతలు పూజించినంత ఫలితం మనకి వస్తుందన్నమాట. ఇంకా పూజ అయితే అయిపోయింది కదా, గోవుని ఇంట్లోకి తీసుకెళ్తున్నారనమాట. ఇలా మా అయ్య అయితే తీసుకెళ్తున్నారు. నాకు చిన్నమ్మ, మా అయ్య అంటాము మేము. మీ సైడు బాబాయి అట్లా అంటారేమో, మా సైడ్ అయితే మేము అయ్య అని పిలుస్తాము. సో మా అయ్య అయితే ఇక్కడ లోపలికి తీసుకెళ్తున్నారు చూడండి ఆవుని. మొత్తం ఆవుని ఇల్లంతా కూడా తిప్పిస్తారనమాట. ప్రతి రూమ్లోకి అలా తీసుకెళ్ళి ఇల్లంతా కూడా తిప్పుకొని వస్తారనమాట, కిందను పైనను. ఇది హాల్లోకి వెళ్ళిపోయారు, అక్కడ ఒక బెడ్రూమ్లోకి వెళ్ళిపోయారు, తర్వాత మళ్ళీ ఒక బెడ్రూమ్లోకి వెళ్ళిపోతున్నారు. సో అది కూడా అయిపోయిన తర్వాత ఇలా తిప్పుకొని అటు సైడ్ కిచెన్ ఉంది కదా, ఇది 2 BHK అనమాట. కింద మరి దానిపైన సేమ్ ఇలాగే సిమిలర్గా 2 BHK. ఇక్కడ అయ్యవారు అయితే వెళ్తున్నారనమాట. ఇల్లంతా తిప్పుకొని వచ్చేయమని చెప్తున్నారు. ఇల్లంతా తిప్పుకొని వచ్చేస్తారనమాట బయటికి. అదంతా అయిపోయిన తర్వాత ద్వార పూజ చేస్తారు. గడపకు పూజ చేసి తర్వాత గృహప్రవేశం చేస్తారు. దాని తర్వాత పాలు పొంగిస్తారనమాట. సో ఈ గడప దగ్గర కూడా ద్వార పూజ ఉంటుందన్నమాట. గోమాత పూజ అయిపోయిన తర్వాత ద్వార పూజ చేస్తారు. సింహద్వారం అంటాం కదా, ఇది మెయిన్ డోర్ అనమాట. సింహద్వారం దగ్గర కూడా వాస్తు పురుషునికి పూజ చేస్తారనమాట. ఇలా ఏ వాస్తు దోషాలు ఏమీ లేకుండా ఇలా పూజ చేస్తారు. సో ఇక్కడంతా ఆవు అంతా కూడా తిప్పుకొని వచ్చిన తర్వాత
ఎన్ని కేజీలు మొత్తము?
మెయిన్ డోర్లే, మన లోపలే. ఐదులే అన్ని.
గిన్నె తీసుకురమ్మని అడుగుతుంది అనమాట ఆవు పంచతం కోసం. గోమూత్రము ఇల్లంతా చల్లినా కూడా చాలా మంచిదన్నమాట. చాలా మంచిది. గోమూత్రము ఇల్లంతా చల్లుకుంటే చాలా మంచిదన్నమాట. ఎవరైనా సరే, ఎవరి ఇంట్లో అయినా, కొత్త ఇల్లు అనే కాదు, నార్మల్గా ఎప్పుడైనా సరే అప్పుడప్పుడు అలా చల్లుకున్నా చాలా మంచిదన్నమాట.
Very good. ఆడే పెట్టే మాదేట. వద్దులే, వాళ్ళ బండ మీద పెట్టావు, మళ్ళీ అవసరం ఉంది దాన్ని. రా, నీకు రా. తీసుకోండి. నిలబడు.
అది ఇది ముందరికి రండి ఫోటో.
నువ్వు ముందుకు రా. ఆనే ఉంది. అంతే.
ఇంట్లోపలే. మీరు ఇట్లా చూడండి స్వామి, అందరూ ఈడొచ్చు.
దండం పెట్టుకోండి.
దండం పెట్టుకో.
గో మహాలక్ష్మి దేవతాయ నమః.
తీసా.
నమస్కారాన్ని సమర్పయామి. రైట్, ఓకేనా?
తీసా, రైట్.
నా వదిలే పంపించండి. నాకు పని లేదు. బయట పెట్టేసి.
ఆవునైతే పక్కన కట్టేశారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, వంటలు అయితే వాళ్ళు స్టార్ట్ చేసేసినారు కదా, అప్పుడే ఎర్లీ మార్నింగ్ చాలా వరకు అవుతున్నాయి అన్నమాట. ఇది చూడండి, కట్టెపుల్లలతోనే పొయ్యి మీద చేస్తున్నారనమాట. ఇంక దాని తర్వాత లోపలికి ప్రవేశం చేస్తారనమాట. పటాలన్నీ తీసుకొని పూజ చేయిస్తున్నారు.
మూడు తొమ్మిది. అదే ఎక్కువ, అది కావాలి, ఒకటి గుడ్డి రెండు పటాలు తీసుకో. ఊటిగడ్డి అన్ని దాంట్లో ఉంటాయి కదా, అగ్గి పెట్టి అన్ని అది పట్టుకోండి, చెప్తా. అదే. పట్టుకోమ్మా.
ఏ దగ్గర పోవద్దండి.
మీ తమ్ముడు ఏడి? చిన్నగా రా. ఫస్ట్ ఏం చేయాలి నువ్వు? మీద పడకూడదు. ఏం తింటున్నావు అది? దివానక్తం బలిమిచ్చంతో ఇలా దిపో. విజితస్య ప్రేష్యాః ఏభ్యో బలిం. ఏడి మీ తమ్ముడు ఏడి? మయి పుష్టిం పుష్టిపతి దశ మాత్రం కనుక్కోలేను. ఇందాక పెట్టుకోండి. చూడ, అవి ఉంచు కిందికి. పైకి ఎక్కు.
ఇటు పో. ఇటు చూడు, ఇటు చూడు, తూర్పు తిరిగి ఆ గట్టి కొట్టాలి, ఆడ గట్టిగా. కొట్టు, గట్టిగా పైకేసే. అది వెరీ గుడ్. మళ్ళీ తీసుకో, చీల్చు దాన్ని. చీల్చి నాలుగు చేయి, ఒక నాలుగు భాగాలు చేయి. పైన కూడా పెట్టు. నాలుగు భాగాలు చేయి. ఇదో, పెట్టాల చూడు, ఇక్కడ పెట్టు ఒకటి. ఈడ మూల. ఆ మూల.
ఆడ కుంకుమ, ఆ టంక, ఆడ కుంకుమ పెట్టండి.
పోస్తే వారం వరకు అంటే గడప పైన.
పండు.
రెండు ఇక్కడ, రెండు బయటికి. మన ఒట్టంగా వేరే ఉంటాయి. అది తెచ్చావా దీపాలు? దేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్. అక్షంతలు పూలు వేయండి తలా ఒకటి. నమస్కారాన్ సమర్పయామి. నువ్వు ఎందుకు ఎదుగుతున్నావు? శుభ్రవస్త్రోత్తరీయ పసుపు రుద్ది పట్టం పెట్టు. ఈడ దీపారాధన చేయాలి. లోపలికి పోయి ఇంకా రండి, మనం అక్కడ పాలు పొంగించినా మళ్ళీ ఇక్కడ. శుభ్రవస్త్రోత్తరీయ కింద పెడుతులే, కింద పెడుతులే, కింద.
ఈడ పెట్టు అంతవరకు. ఈడ పెట్టు. వీడిని ఎత్తుకో.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే
బుజ్జి, భవ్యాన్ని చూడు.
ఫస్ట్ ముద్ద కలిపిన తమలపాకు.
ఏ పండు కాదు జాగ్రత్త.
కేశవ నారాయణ మాధవ. కేశవాయ నమః.
బుజ్జి.
నారాయణాయ నమః. మాధవ. ఈ వ్రతాన్ని చేస్తూ ఉత్తరవంతుడై పౌత్రవంతుడు బతికి ఉన్నంత వరకు కూడా
సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు కదా, అక్కడ పండు వెళ్ళి డిస్టర్బ్ చేస్తారని వచ్చేయమన్నాను అనమాట, సౌండ్ చేయకుండా. సో పండు అయితే బయటికి పిలుచుకొచ్చేసాము. లాస్ట్ కథ చెప్తున్నారు, ఇంకా అయిపోతుంది అనమాట సత్యనారాయణ వ్రతము. అది అయిపోయిన తర్వాత భోజనాలు అన్నమాట. ఇంకా ఇదండి గృహప్రవేశం అంతా. ఫస్ట్ అయితే గోమాతకు పూజించారు, తర్వాత గోమాతను ఇల్లంతా తిప్పారు, దాని తర్వాత ఇల్లంతా పటాలు పట్టుకొని తిరిగారు, తర్వాత పాలు పొంగించారు, తర్వాత సత్యనారాయణ వ్రతం అయిపోయింది. ఇంకా భోజనాలు అన్నమాట. భోజనాలు వడ్డిస్తూ ఉన్నారు ఇక్కడ.
అందరూ అయితే భోజనాలు వడ్డిచ్చేస్తూ ఉన్నారు అందరికీ. ఇది అన్ని రకాలు ఇక్కడ పెట్టుకున్నారు. ఇక్కడైతే మా చిన్నమ్మ రిటర్న్ గిఫ్ట్స్ పెట్టుకొని కూర్చుంది. ఇదండి తేజ్ చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Bye bye.